హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Uma. Welcome back to Umamaheshrecipes. ఇవాల్టి వీడియోలో రెసిపీ ఏం కాదండి, సంక్రాంతి పండుగలో వరుసగా వచ్చే మూడు పండుగలలో మొదటిగా వచ్చే భోగి పండుగ మేము ఎలా జరుపుకున్నాము, మా ఇంటి భోగి పండుగ సంబరాలు ఎలా జరిగాయి, అలాగే మా కిందింటి పద్మక్క మనవరాలికి మా కడప స్టైల్లో బోడికలు ఎలా వేశాము, అలా అన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా చూపించబోతున్నాను. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో చూశాక వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే నా వీడియోస్ కానీ నా ఛానల్ని కానీ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది, మీరు వెంటనే చూడగలుగుతారు. అలాగే ఆల్రెడీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చుకోండి. అలా మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల నా వీడియోస్, నా ఛానల్ ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది. అందుకే ఇలా అడుగుతున్నాను, ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మా ఇంటి భోగి పండుగ సంబరాలు, అలాగే మా కిందింటి పద్మక్క మనవరాలికి బోడికలు మా కడప స్టైల్లో ఎలా వేసామో చూద్దాం పదండి ఫ్రెండ్స్. కరెక్ట్గా తెల్లవారుజామున నాలుగున్నరకు నిద్రలేసి ఇంట్లో బయట కసులు చిమ్మేసి, మేముండేది సెకండ్ ఫ్లోర్లో అనమాట. గ్రౌండ్ ఫ్లోర్లో పద్మక్క వాళ్ళు ఉంటారు, ఫస్ట్ ఫ్లోర్లో మా ఓనర్ అంకుల్ వాళ్ళు ఉంటారనమాట. అదే మీకు చూపించబోతున్నాను. ఇక నాలుగున్నరకు నిద్ర లేచి ఇంట్లో బయట మొత్తం కసువులు వచ్చేసి కిందికి దిగి వచ్చానమాట. కరెక్ట్గా ఐదు గంటలకి మేము ఈ భోగి మంటలు అనేది మొదలుపెట్టాము, స్టార్ట్ చేసాము. ఇక్కడ చూడండి, మేము పాపం పద్మక్క కూతురు, పెద్ద కూతురు అనమాట. తను పేరు రెడ్డమ్మ. ఇలా చూడు రెడ్డమ్మ, ఒక ఫోటో తీసుకుంటున్నాను, అలాగే కొంచెం వీడియో తీసుకుంటానంటే ఇలా ముగ్గు వేస్తూ ఇలా చూస్తుందనమాట. నైటే ముగ్గు వేసింది పాపం, చాలా కష్టపడి పన్నెండు ఒంటి గంట వరకు వేశారనమాట. ఈ చిన్న ముగ్గే అంత టైం పట్టింది. చాలా నీట్గా బల వేస్తుంది రెడ్డమ్మ ముగ్గులు, పద్మక్క కూతురు. కానీ ఏం చేస్తాం, పొద్దున్న లేసేసరికి కరెక్ట్గా ఆ మధ్యలోనే భోగికుండ వేసింది కదా, ఆ మధ్యలోనే కుక్క పడుకొని మొత్తం ముగ్గంతా కొంచెం, అంటే అంత పూర్తిగా పోలేదులేండి, కొంచెంగా చెదిరిపోయిందనమాట. మీకు ఇల్లు చూపిస్తున్నా చూడండి, పైన సెకండ్ ఫ్లోర్లో మేము ఉంటాము, మధ్యలో ఫస్ట్ ఫ్లోర్లో ఓనర్ అంకుల్ వాళ్ళు ఉంటారు, ఓనర్ ఆంటీ వాళ్ళు, గ్రౌండ్ ఫ్లోర్లో పద్మక్క వాళ్ళు ఉంటారనమాట. ఇంకా కుక్క పడుకొని అంతా చెడిపే చెడిపేసిందని చెప్పేసి మళ్ళీ పాపం దానికి ముగ్గు పిండితో రంగులతో బాగా ముగ్గును నీట్గా వేస్తుందనమాట. ఈ లోపల మేము కరెక్ట్గా ఐదు గంటలకి భోగి మంట అనేది వేసాము. తండ్రి ఓం నమో అగ్నిదేవాయ నమః. ఈ భోగి పండుగ ప్రతి ఒక్కరి కుటుంబంలో ప్రతి ఒక్కరి ఇంట భోగభాగ్యాలను, అష్టైశ్వర్యాలను, ఆయురారోగ్యాలను, అలాగే సిరి సంపదలను, సంతోషాలను నిండుగా ఇవ్వాలని అగ్నిదేవునికి మొక్కుకొని వేడుకొని ఈ భోగి మంట అనేది వెలిగించామన్నమాట. చాలా బాగా వెలిగిందనమాట. సంతోషంగా ఉన్నింది. కరెక్ట్గా ఐదు గంటలకు భోగి మంటలు వెలిగించి ఏడు ఏడున్నర వరకు భోగి మంటల దగ్గరే భోగి మంట దగ్గరే సరదాగా మాట్లాడుకుంటూ, కబుర్లు చెప్పుకుంటూ, నవ్వుకుంటూ సరదాగా గడిపేశాము. ఏడున్నరకు ఇంకా ఎవరిళ్ళకు వాళ్ళు వెళ్ళేసి కాఫీలు టీలు తాగేసి చిన్న చిన్న పనులు ఉంటే చేసేసుకొని చక్కగా తలంటి స్నానాలు చేసేసి తర్వాత పద్మక్క మనమరాలికి భోగి పండ్లు వేస్తున్నాము రా అని ఫోన్ చేసింది. అందుకని గబగబా ఇంకా పూజ చేసేసుకొని కిందికి దిగి వచ్చానమాట. చూడండి, సరదాగా మా ఇంటి భోగి పండుగ సంబరాలు ఈ విధంగా జరిగాయన్నమాట. అందరం నవ్వుకుంటూ, కబుర్లు చెప్పుకుంటూ, మాట్లాడుకుంటూ ఐదు గంటల నుంచి కరెక్ట్గా కరెక్ట్గా ఐదు గంటలకు భోగి మంట అనేది వెలిగించాము. అలాగే ఏడు ఏడున్నర వరకు అలాగే మాట్లాడుకుంటూ ఉండిపోయాం అనమాట. పద్మక్క మనవరాలు ఆకలి అవుతుందంటే పద్మక్క ఇంట్లోకి వెళ్ళిపోయింది వాళ్ళ మనవరాలకి దోశ వేసుకొని రావడానికి, అందుకే ఇలా పోయింది. పద్మక్కను చూపించాను కదా కొంచెం. ముగ్గు చూడండి, రెడ్డమ్మ కష్టపడి మళ్ళీ రంగులు అలాగే ముగ్గు పిండితో అవుట్లైన్ వేసేసింది అనమాట. చక్కగా ఉంది కదా. ఇంకా దీనిపైన గొబ్బెమ్మను ఆల్రెడీ షార్ట్ వీడియోలో మీకు చూపించాను, షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను కదా గొబ్బెమ్మను ఎలా పెట్టేది. ఇంకా ముగ్గులో గొబ్బెమ్మను కూడా పెట్టేసి దండం పెట్టుకొని ఇంకా ఏడున్నర వరకు భోగి మంటల దగ్గరే సరదాగా గడిపేసి ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయామన్నమాట. అస్సలు భోగి మంట చూడండి ఎంత బాగా వెలుగుతుందో. అగ్నిదేవుణ్ణి బాగా మొక్కుకున్నామండి. ఓం నమో అగ్నిదేవాయ నమః అనుకుంటూ భోగిమంట అనేది వెలిగించామన్నమాట. వెలిగించేటప్పుడు మనసులో అనుకుంటూ వెలిగించాము. చక్కగా వెలిగింది. చూడండి ఎంత బాగా వెలుగుతున్నాడు అగ్నిదేవుడు. మా వీధిలో బాగా జరుపుకుంటారండి సంక్రాంతి వచ్చిందంటే. అస్సలు అడుగడుక్కు ఇంటింటి దగ్గర భోగి మంటలు వెలిగిస్తారనమాట. లాస్ట్లో మీకు చూపిస్తా చూడండి. అస్సలు అసలు ఆ చిన్నపిల్ల చూడండి ఎంత అసలు పెద్దవాళ్ళలాగా తెల్లవారుజామునే లేసింది. లేచి భోగిమంటల దగ్గర వచ్చి ఏం చూస్తుందో అసలు ముందు ఏం మాట్లాడుతుందని. నైట్ పాపం తొందరగా పడుకునిందంట ఏడు ఏడున్నరకే. అలాగే తెల్లవారుజామునే నిద్ర లేసేసరికి పాపకి ఆకలి అవుతుంది పాపం. అమ్మ ఆకలి అనేసరికి పద్మక్క లోపలికి వెళ్ళిపోయింది. దానికి ఒక దోశన్న వేసుకొని వస్తానని చెప్పి పాపము, అందుకే మేమందరం ఇక్కడ కూర్చున్నాము. కాసేపు నేను వీడియో తీశాను, తర్వాత కాసేపు పద్మక్క చిన్న కూతురు వీడియో తీసిందనమాట. తను వచ్చేసి పద్మక్క భర్త, మా అన్న అనమాట. ఇంకా అన్న భోగి మంట దగ్గర ఒక కర్ర తీసుకుని అలా మొత్తం మంటను అనేది ఇలా పక్క పోకుండా కట్టెతో ఎగదోస్తున్నాడు. ఇంకా అట్టపెట్టెలు, కట్టెలు, పాత పొరకలు అవన్నీ కూడా భోగి మంటలు వేస్తే మంచిది కదండి. అందుకు తలా ఒక వస్తువు తెచ్చి భోగి మంటలు వేసామన్నమాట. చాలా బాగా జరుపుకుంటారండి మా కడప సైడు సంక్రాంతి అంటే. ఉగాది కానీ సంక్రాంతి కానీ శివరాత్రి కానీ చాలా బాగా జరుపుకుంటున్నారు అనమాట. సంక్రాంతి వచ్చిందంటే అస్సలు పండగే, అస్సలు నిద్ర లేదనమాట. కానీ మన పెద్దవాళ్ళకు, పిల్లలకేమో పండగే, పెద్దవాళ్ళకి ఏముంటుందండి పండగ? అస్సలు ఇంటి పని అంతా చేసుకొని ఒళ్ళు హోనం అయిపోయిందనమాట. ఇంకా ఈ సంక్రాంతి పండగ భోగి పండగ వీడియో షేర్ చేసింది కదా, తర్వాత సంక్రాంతి పండగ, కనుమ పండగ, ముక్కనుమ పండగ వీడియోలు కూడా షేర్ చేస్తానని మీరు అస్సలు ఆశలు పెట్టుకోవద్దండి. ఎందుకంటే ఇంకా అసలైన ట్విస్ట్ ఇదే అనమాట. ఎందుకంటే దీని తర్వాతనే ఈ భోగి పండగ రోజు మధ్యాహ్నం వరకు బాగా జరుపుకున్నాను. ఇంకా మధ్యాహ్నం నుంచి మధ్యాహ్నం ఒంటి గంట నుంచి ఒక్కటే చలి, జ్వరము, ఇంకా పడిపోయినాను అనమాట. అస్సలు పిల్లలు హాస్టల్ నుంచి వచ్చిన తర్వాత పాపం వాళ్ళకు నోటికి రుచిగా వాళ్ళు కడుపు నిండా తినేదానికి తిండి కూడా చేయలేకపోయాను, అంత జ్వరం వచ్చిందనమాట. మా తమ్ముడు సినిమాకు టికెట్ బుక్ చేసినా కూడా సంక్రాంతికి వస్తున్నామనే మూవీకి బుక్ చేశాడు. నేను రాలేనురా, అమ్మిని పిలుచుకోపో కావాలంటే అని మా పాపను పంపించాను. మా బాబు అప్పటికి రాలేదనమాట. మధ్య పండగ రోజు పొద్దున్నే దిగాడు. ఇంకా నేను రాలేదని చెప్పాను. ఫుల్ జ్వరం అండి. భోగి పండుగ రోజు మధ్యాహ్నం వరకు బాగున్నాను అనమాట. పన్నెండు ఒంటి గంట కల్లా ఇంకా పన్నెండు నుంచే స్టార్ట్ అయిపోయింది ఒళ్ళంతా నొప్పులు, చలి చలిగా. బయటకేమో ఒళ్ళు బాగా చల్లగా బాగుంది, లోపల ఒళ్ళంతా బగబగా మండుతుందనమాట. ఒకటే కాలిపోతుంది. అస్సలు ముందు తట్టుకోలేకపోయాను, ఒళ్ళంతా నొప్పులు, అస్సలు ఒక్కసారిగా పడిపోయాను ఉన్నట్టుండి. చూడండి మా వీధిలో అడుగడుక్కు ఇంటింటి దగ్గర భోగి మంటలు అనమాట. భలే జరుపుకుంటారండి మా పక్కింటి వాళ్ళు, జుబేదా వాళ్ళు. చూడండి వాళ్ళ అన్న, వాళ్ళ వదిన, వాళ్ళ అన్న పిల్లలు, జుబేదా అందరు కలిసి ఆ పక్కింటి వాళ్ళు, ఆ పిల్లలు మీకు చూపిస్తున్నారు చూడండి. మొత్తం అడుగడుక్కు ఒక ప్రతి ఒక్క ఇంటి దగ్గర చిన్న భోగి మంటనైనా కూడా వెలిగించుకుంటారండి. భలే జరుపుకుంటారనమాట మేము ఉండే ఏరియాలో. మా కడప సైడ్ పండగలంటే అస్సలు భలే చేసుకుంటారండి. ఇంకా పల్లెటూర్లలో అయితే బాగా జరుపుకుంటారు. మేము ఉండేది టౌన్లోనే. టౌన్లో అయినా కూడా చూడండి ఈ విధంగా బాగా జరుపుకుంటారనమాట. మీకు చూపించిన చూడండి, భలే సంతోషంగా హ్యాపీగా చూడండి ఎంత బాగా. అసలు ఇంకా చెప్పాలంటే ముందు రోజు వరకు చలి బాగానే ఉండింది, కానీ పండుగ రోజు అస్సలు చలి అనేదే లేదండి అస్సలు. ముందు ఎందుకో మరి నాకు అర్థం కావట్లేదు. కావా ఇంకా చెప్పాలంటే భోగి మంటల దగ్గరికే కాఫీలు టీలు తెచ్చుకొని ఆ భోగి మంటలు వెచ్చదనం బాగా ఇలా చలి కాంచుకుంటూ వేడివేడిగా టీ తాగుతూ బాగా మాటలు చెప్పుకుంటూ ఎండబడేదాకా అంటే ఎనిమిది ఎనిమిదిన్నర వరకు భోగి మంటల దగ్గరే ఉండేవాళ్ళం అనమాట.
కానీ ఇప్పుడు కొంచెం ఎందుకో ఈ పండగకి కొంచెం ఈసారి చలి తక్కువైంది. ముందు రోజు వరకు చలి ఉండింది, ఆ పండగ రోజు నుంచి చలి లేదనమాట. చూడండి, ప్రతి ఒక్కరి ఇంటి దగ్గర అదే పనిగా కట్టెలు అనేది కొనుక్కొని వచ్చి ఇలా వెలిగిస్తారనమాట. బాగా జరుపుకున్నామండి, నాకు చాలా సంతోషంగా ఉండింది. కాకపోతే ఉన్నట్టుండి భోగి పండగ అయితే బాగా జరుపుకున్నాను, కానీ తర్వాత రెండు పండగలు అస్సలు ఇంట్లో చేయలేదు, జరుపుకోలేదు. మా పిల్లలకి కడుపు నిండా తృప్తిగా పాపం వాళ్ళకు నచ్చినట్టుగా ఏమీ వండి పెట్టలేకపోయాననే బాధ కూడా ఉండింది. చూడండి ఎలా ఉన్నామో నిద్రమొహాలతో. ఊదు కామెళ్ళదానా ఊరికెళ్దాం పదవే అంటే రెప్పలాసిందానా రేపు పోదాం లేవే అన్నట్టుగా చూడండి అందరు నిద్రమొహాలతో రెప్పలు వాపించుకొని నిద్రమత్తుగా ఎలా ఉన్నామో చూడండి. అదే కొంచెంగా క్లిప్ వీడియో తీసి మీకు షేర్ చేస్తున్నాను, ఎలా ఉన్నామో చూడండి. అదొక సామెత అనమాట, నవ్వుకోకండి. మా అవ్వ ఎప్పుడు మా మా అవ్వ అంటూ ఉండేదనమాట, ఊదుకమెల్లదానా ఊరికి వెళ్దాం పదవే అంటే రెప్పలు వాసిందానా రేపు వెళ్దాం ఉండవే అనిందంట. అదొక సామెత, అంతే, నవ్వుకోవడానికి మాత్రమే, మరీ తప్పుగా అనుకోవద్దండి. తర్వాత భోగి మంటల దగ్గర ఏడున్నర వరకు ఉండేసి తర్వాత ఎవరిళ్ళకు వాళ్ళు వెళ్ళేసి కాఫీలు టీలు తాగేసి చక్కగా తలంటి స్నానాలు చేసేసి పూజలు చేసేసుకొని ఇంకా పద్మక్క ఫోన్ చేసిందనమాట, పాపకి ఇలా బోడికలు వేద్దాం రా తాంబూలం తీసుకుందాం అంటే ఇంకా కిందికి వచ్చాను. పూజ అంతా చేసేసుకున్న తర్వాత పద్మక్క పెద్ద కూతురు అనమాట, అంటే ఆ పాపకు అమ్మ రెడ్డమ్మ, పేరు రెడ్డమ్మ. ఫస్ట్ తల్లి తండ్రి వేయాలి కదా, వాళ్ళ నాన్న రాలేదనమాట, వేరే పని ఉండి, కాబట్టి వాళ్ళ అమ్మ వేసింది. తర్వాత వాళ్ళ తాత పద్మక్క వాళ్ళ భర్త అన్న వేశాడు. తర్వాత పద్మక్క వస్తుంది. చాలా బాగా జరిగిందండి. మా కడప సైడు ఇలా పిల్లలకి బోడీకలు భలే వేస్తారనమాట. బోడీకలు అన్ అంటున్నానని ఏమనుకోవద్దు, మా కడప సైడు ఇలానే అంటారనమాట బోడీకలని, అదే భోగి పండ్లు. తర్వాత మా పక్కింటక్క, తర్వాత ఈమె వచ్చేసి మా ఓనర్ ఆంటీ అండి, అదే మీకు చూపిస్తున్నాను. మా ఓనర్ ఆంటీ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటారు వాళ్ళు, సెకండ్ ఫ్లోర్లో మేము, గ్రౌండ్ ఫ్లోర్లో పద్మక్క వాళ్ళు ఉంటారు. మా ఓనర్ ఆంటీ కూడా వచ్చిందనమాట. తర్వాత మా పక్కింటి అక్క వాళ్ళ పాప, అందరం ఇలా బోడికలు వేసేసాము. అది చూడండి, happy happy Bhogi happy Bhogi అంటుందనమాట. అందరు భోగి పండ్లు వేస్తుంటే తనకు తానే వేసుకుంటుందనమాట. భలే పిల్ల, భలే హుషారు. తర్వాత పద్మక్క చిన్న కూతురు, ఈ పాప పేరు కూడా రెడ్డి లక్ష్మి, రెడ్డి లక్ష్మి. పెద్ద పాప పేరు రెడ్డమ్మ, చిన్న పాప పేరు రెడ్డి లక్ష్మి. చూడండి ఇలా అందరు వేశారు. తర్వాత నేను అనమాట, నేను భోగి పండ్లు వేసేది ఆ చిన్నపాటి క్లిప్పు మిస్ అయిపోయింది అనమాట. తర్వాత అక్షింతలు వేసి ఆశీర్వదించేది మాత్రమే ఉండింది. ఇంతవరకు బాగా హుషారుగా చేశాను. తర్వాత తాంబూలం తీసుకుని పైకి వెళ్ళి మా వారికి మా పిల్లలకి, తర్వాత నేను దోశ వేసుకుని తిన్నాను. ఇంకా పన్నెండు గంటల నుంచి ఇంకా ఒకటేమైనా ఒళ్ళు నొప్పులు, చలి, జ్వరము, ఇంకా అస్సలు దంచిడ్సిందండి అసలు. ముందు ఎట్లా వచ్చిందంటే అట్లా వచ్చింది, లేలేకపోయాను. చూడండి, అక్షింతలు వేసిన తర్వాత దండం పెట్టుకో నమస్కారం చేసుకుంటే ఇలా నమస్కారం చేసుకుంటుంది. భలే పిల్ల, భలే హుషారనమాట. ఈ పాప పేరు దామిని శ్రీ. దామిని శ్రీ. నీ పేరేంటమ్మా అంటే దామిని శ్రీ, దామిని శ్రీ, దామిని శ్రీ అంటుందన్నమాట. ఒకటే మాట్లాడుతుంది, వసపిట్టలాగా భలే మాట్లాడుతుందనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ వీడియో. మా ఇంటి భోగి పండగ సంబరాలు, పద్మక్క మనమరాలికి మేము వేసిన మా కడప స్టైల్లో బోడికలు, అదే భోగి పండ్లు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ను. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను friends. Okay friends, bye friends. తర్వాత మా తమ్ముని పిల్లల్ని, అలాగే మా తమ్ముని కొడుకును, తర్వాత మా చెల్లెల్లి పిల్లల్ని కూడా మీకు ఫోటోలు షేర్ చేస్తాను చూడండి లాస్ట్లో. దామిని శ్రీ ఫంక్షన్ అయిపోయిన తర్వాత, భోగి పండ్ల ఫంక్షన్ అయిపోయిన తర్వాత. అలాగే మా ఇంటి భోగి పండుగ సంబరాలు ఎలా జరిగాయి, అలాగే పద్మక్క మనవరాలికి మా కడప స్టైల్లో బోడికలు ఎలా పోసాము, మీకు నచ్చిందా నచ్చలేదా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. ఇక వస్తున్నాడు పెద్దరాయుడు, మా తమ్ముని కొడుకు అండి. ఎంత బాగున్నాడు చూడండి, భలే క్యూట్గా ఉన్నాడు కదా. తర్వాత మా చెల్లెలి కూతురు, తర్వాత కొడుకు అనమాట. ఇద్దరు మా చెల్లెలి పిల్లలు అనమాట.